గుంటూరు బ్రాడీపేటలో రాష్ట్ర మాలల జేఏసీ రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు తుల్లిబిల్లి అశోక్ బాబు అధ్యక్షతన ఎస్సీ వర్గీకరణ మీద భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు అన్నవరపు కిషోర్, మాల ఉద్యోగుల సంఘ నాయకులు, మాల మహానాడు రాష్ట్ర జిల్లాల నాయకులు, దళిత సంఘాల అధ్యక్షులు, దళితులు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుడు తుల్లిబిల్లి అశోక్ బాబు, కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చెవుల తిరుపాల్ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో మాల సంఘాల నాయకులు, మాలలు పాల్గొన్నారు.
అశోకన్న గారు తన భార్య బిడ్డలు కూడా వదిలేసి ప్రతి జిల్లా కూడా తిరిగి తిరిగి శ్రమపడ్డారు. అలాంటి వారిని మనం ప్రోత్సహించాలి. ఇదే అన్నవరపు కిషోర్ అన్న గారి టీంలో నేను పనిచేస్తా ఉన్నాను, కడప జిల్లా మాలమహానాడు అధ్యక్షుడిగా. కిషోర్ అన్న గారు కూడా మాలలంతా ఐక్యంగా ఉండాలి, అందరూ సమానము, ఏ ఒక్కరు కూడా ఇక్కడ తేడాలు వద్దు అనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నారు. అందరికీ అలాంటి ఆలోచన వస్తే మనం ఏమైనా సాధించగలం. ఆ ఆలోచన లేకపోతే ఏమి చేయలేము. ఉద్యోగస్తులు ఎంతో మంది ఉన్నారు. మరి ఒక సంఘం, ఒక మీ ఒక సమావేశం ఏర్పాటు చేయాలంటే ఆర్థికంగా కావాలి, అనుభవజ్ఞులు పిలవాలి. ఇవన్నీ ఎలా వస్తాయి? ఎంతో మంది చేతుల నుంచి పోగొట్టుకొని ఒట్టి చేతులతో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా ఉన్నారు మన సంఘంలో. అలాంటి వారికి సహకారం అందించాలి. చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు. మీ వంతు సహకారం, మీ వంతు సహకారం ప్రతి జిల్లాలో కూడా మీకు తెలిసిన వాళ్ళే ఉంటారు. అక్కడ కూడా ఫోన్లు చేసి చెప్పండి, మన మాలకు మీరు సహాయం చేయండి అని. ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. అందరం ఐక్యంగా ఉండాలి. చేయాలంటే అశోక్ అన్న గారు అన్నారు ఇందాక, ఒక గొప్ప సమావేశం ఇదే గుంటూరులో జేఏసీ ఏర్పాటు చేయాలని. దానికి అందరం కలిసికట్టుగా ఉంటేనే ఆ కార్యక్రమం సఫలీకృతం అవుతుంది. ఎవరిలో ఎలాంటి విభేదాలున్నా కూడా ఏం చేయలేము, అది అది విఫలమవుతుంది. అలాంటి అవమానాలు ప్రతి నాయకుడికి, కార్యకర్తలు కూడా వస్తాయి. కానీ అవన్నీ సర్దుబాటు చేసుకుని అందరినీ కలుపుకొని పోయేదానికి అందరూ కూడా కృషి చేస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను.